హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా, చిన్న చిన్న బేబీ డాల్ పాట్స్ నేను Meesho లో ఆర్డర్ పెట్టానండి. అయితే ఆ పాట్స్ అనేవి చాలా క్వాలిటీగా వచ్చాయండి. ఇది అన్బాక్సింగ్ వీడియో అనమాట. మీకు చూపిస్తున్నాను కదా, చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నాయో, చాలా క్యూట్గా చాలా ముద్దుగా ఉన్నాయన్నమాట. నాకైతే చాలా నచ్చాయండి. అయితే ఈ పాట్ సైజ్ వచ్చేసి ఫోర్ పాయింట్ త్రీ ఇంచెస్ ఉందన్నమాట. చూడ్డానికైతే ఎంత క్యూట్గా ఉన్నాయో కదా, చూడండి ఎంత బాగున్నాయో. ఈ పాట్కి హోల్స్ కూడా ఉన్నాయండి, కింద హోల్ ఉంది. వీటి కాస్ట్ వచ్చేసి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు పడిందండి. మూడు కాంబో సెట్ అనమాట. చూడండి, చూడ్డానికి ఎంత బాగున్నాయో, క్యూట్గా ముద్దుగా. మనం డెకరేషన్ పర్పస్కి పెట్టుకోవచ్చు, అలాగే మినియేచర్ గార్డెన్లు కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. అందుకనేసి పెట్టాను, నేను ఆర్డర్ చేశాను. నేను మూడు పాట్స్లో మూడు ప్లాంట్స్ వేసానండి. పర్వాలేదు, సాయిల్ అయితే ఎక్కువే పట్టిందండి. ఒక పాట్లో పిలియా క్రీపర్ పెట్టానండి, ఇంకొక పాట్లోనేమొచ్చి జేడ్ పెట్టానన్నమాట. ఈ జేడ్ చిన్న చిన్న కొమ్మలైనా సరే ఈజీగా గ్రో అయిపోతాయండి. చూడ్డానికి చాలా బాగుంటాయి అన్నమాట. చిన్న స్టెమ్స్ పెట్టినా చాలు, చాలా గ్రోతింగ్ అనేది చాలా బాగుంటుంది. కానీ వీటికి మాత్రం ఎండ కంపల్సరీ తగలాలండి. జేడ్ ప్లాంట్కి, ఇండోర్ ప్లాంటే కానీ ఎండ మాత్రం ఉండాలి. ఇంకొక పాట్లో అయితే కుఫియా పింక్ ఫ్లవర్స్ ఉంటాయి కదండి, అవి పెట్టాను. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి, ఎంత ముద్దు ముద్దుగా. నాకైతే చాలా చాలా నచ్చాయండి ఇవి. చూడగానే నాకు ఎంత హ్యాపీ అనిపించిందో అసలు. చూడండి ఎంత బాగుందో. ఇవి స్టెమ్సే పెట్టానండి. చూడండి చూపిస్తున్నాను కదా, ఇవి ఎంత క్యూట్గా ఉన్నాయో చూడ్డానికి. నాకైతే చాలా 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 నచ్చాయండి. అయితే వీటికి ఇంకా సక్యులెంట్స్ ప్లాంట్స్ ఉంటాయి కదండి, అవైతే ఇంకా బాగుంటుంది. అయితే నా దగ్గర సక్యులెంట్స్ ప్రజెంట్ లేవండి. నేను ఇంకొక సెట్ ఆర్డర్ పెట్టాలనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇవి ఫస్ట్ ఎలా వస్తాయో ఏంటో అని డౌట్ ఉండింది. ఇవి చూడగానే మళ్ళీ ఒక సెట్ పెట్టుకోవాలనిపిస్తుంది. సక్యులెంట్స్ అవి తెచ్చి వాటి దగ్గర పెడతానన్నమాట. మొక్కలు పెంచడానికైతే మనం ఎంతైనా ఖర్చు పెడతాం కదండి. ఈ మొక్కలు పెంచడంలో ఉన్న హ్యాపీనెస్ ఇంకెక్కడ ఉండదండి. నిజంగా ఎంత హ్యాపీగా ఉంటుందంటే ఆ మొక్కని చూసిన ప్రతిసారి ఏంటో తెలియని హ్యాపీ ఫీలింగ్, పీస్ఫుల్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మైండ్కి చాలా రిలాక్స్గా అనిపిస్తూ ఉంటుంది. అందుకేనండి నేను మొక్కలు ఎక్కువగా పెంచడానికి ఇష్టపడతానన్నమాట. యాక్చువల్ చెప్పాలంటే మాకు ప్లేస్ అనేది చాలా తక్కువ అనమాట. అసలు చోటు అనేది చాలా చిన్నగా ఉంటుంది. కానీ నేను పెంచిన మొక్కలైతే చాలా ఎక్కువ అనమాట. మనం మొక్కల్ని కరెక్ట్గా అడ్జస్ట్ చేసి పెట్టుకోవడం మనకి రావాలి. ఇండోర్ ప్లాంట్స్ కానీ అలాగే ఫ్లవరింగ్ ప్లాంట్స్ కానీ ఏవైనా సరే మనం మొక్కలు పెంచుకుంటే మనకి మంచి ఆక్సిజన్ వస్తుంది, అలాగే పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. అందుకని ప్రతి ఒక్కరికి నేను చెప్తా ఉంటాను ఎప్పుడు, కనీసం ఇండోర్ ప్లాంట్స్ అయినా ఈజీ గ్రో అవుతాయి కాబట్టి పెంచుకోండి అని. ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.